జూబ్లీహిల్స్ లో మైకులు మూగబోయాయి. సాయంత్రం ఆరు గంటల వరకు ప్రధాన పార్టీలు ముమ్మర ప్రచారం చేశాయి. ఎల్లుండి పోలింగ్ జరగనుంది. ఇప్పటికే ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు సాయంత్రం కల్లా సిబ్బందికి పోలింగ్ సామాగ్రి పంపిణీ చేయనున్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీ భద్రత ఏర్పాటు చేశారు పోలీసులు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. ఎల్లుండి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఇవాళ సాయంత్రం వరకు పార్టీలు జోరు ప్రచారం చేశాయి. జూబ్లీహిల్స్ బరిలో ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పోటీలో ఉండగా మొత్తం యాభై ఎనిమిది బరిలో ఉన్నట్లు ఎన్నికల అధికారి ఆర్వీ కర్ణన్ చెప్పారు.
పోలింగ్ సిబ్బందిలు అండ్ ఏపీఓస్, పిఓపిఓస్ అన్ని స్టాఫ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారు కూడా రేపు ఎవరు ఏ పోలింగ్ స్టేషన్ వెళ్ళినా కూడా రేపు morning we also come to know randomization process జరుగుతుంది అబ్జర్వర్ ఆధ్వర్యంలో. రేపు వారు కూడా లిస్టు ఏ పోలింగ్ స్టేషన్కి ఏ సిబ్బంది వెళ్తారు కూడా లిస్టు కూడా అక్కడ కోట్ల విజయభాస్కర్ స్టేడియంలో డిస్ప్లే చేయడం జరుగుతుంది.
రేపు కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఎన్నికల సామాగ్రిని పంపిణీ చేయనున్నారు అధికారులు. నియోజకవర్గంలో మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్లు ఉంటాయని, అన్ని పోలింగ్ స్టేషన్లలో వెబ్ కాస్టింగ్ ఉంటుందని చెప్పారు. ఈసారి కొత్తగా డ్రోన్ల ద్వారా నిఘా ఉంటుందన్నారు ఎన్నికల అధికారులు.
ప్రత్యేకంగా త్రీ టైర్ సెక్యూరిటీ కూడా ఇన్నర్ రింగ్లో పారామిలిటరీ ఫోర్సు, నెక్స్ట్ రింగ్లో state police force, then normal మన లోకల్ పోలీస్ ఎల్ఎండ్ఓ కూడా వారు కూడా అక్కడ త్రీ టైర్ సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. Total E V Ms control unit eight twenty six ఉన్నాయి, ballot units thousand four ninety four ఉన్నాయి, వీవీప్యాట్స్ ఎయిట్ థర్టీ సెవెన్ ఉన్నారు, ఎయిట్ థర్టీ సెవెన్ ఉన్నాయి.
ప్రలోభాలపై కఠిన చర్యలుంటాయన్నారు ఎన్నికల అధికారులు. సైలెన్స్ పీరియడ్లో క్యాండిడేట్ డోర్ టు డోర్ ప్రచారం చేయొచ్చని అప్రమత్తంగా ఉంటామన్నారు. ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తూ డబ్బులు పంచి దొరికితే కఠినంగా వ్యవహరిస్తామని చెప్పారు. వాట్సాప్లో బల్క్ మెసేజ్లు చేయటం నిషేధమన్నారు. నియోజకవర్గంలోని స్థానికేతరులు వెంటనే వెకేట్ చేయాలన్నారు. లేని పక్షంలో కేసులు నమోదు చేస్తామన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ పటిష్ట భద్రత ఏర్పాటు చేశామన్నారు హైదరాబాద్ జాయింట్ సిపి తఫ్సీర్ ఇక్బాల్. నలభై ఐదు ఎఫ్ఎస్టీ, నలభై ఐదు ఎస్ఎస్టీ టీమ్స్ నియోజకవర్గంలో పనిచేస్తాయన్నారు. రెండు వేల మంది పోలీస్ సిబ్బంది విధుల్లో ఉంటారన్నారు. పోలింగ్ కేంద్రం నుంచి వెబ్కాస్టింగ్, లైవ్ స్ట్రీమింగ్ ఉంటుందని చెప్పారు. క్రిటికల్ పోలింగ్ కేంద్రాల దగ్గర పారామిలిటరీ బలగాలు మోహరిస్తాయన్నారు. ఎన్నికల ఉల్లంఘన కేసులు ఇరవై ఏడు నమోదయ్యాయని చెప్పారు. ఇప్పటి వరకు మూడు కోట్ల అరవై లక్షల నగదు సీజ్ చేశామన్నారు పోలీసు అధికారులు.
There is no deviation and we are utilizing them on a proper places as per the instruction of uh, Election Commission. Seventy two hours prior precaution కూడా జరుగుతుంది. ఇప్పుడు నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ ప్రికాషన్స్ కూడా నేను ఫాలో చేస్తున్నాను యాజ్ పర్ the MCC, మన instructions, Election Commission instructions and M C C code ప్రకారం అది జరుగుతుంది. So we are ensuring a very very peaceful, Situation.
ఓటర్లను ప్రలోభాలు పెట్టే అంశంపై అప్రమత్తంగా ఉంటామన్నారు పోలీస్ అధికారులు. ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఓటర్లకు డబ్బులు పంపే అంశంపై ఆర్బీఐతో మీటింగ్ పెట్టామని, ఆర్బీఐ మానిటరింగ్ ఉంటుందని చెప్పారు. ఇవాల్టి నుంచి ఎల్లుండి సాయంత్రం వరకు సెగ్మెంట్ పరిధిలోని వైన్ షాపులు క్లోజ్ అవుతాయన్నారు. ఓటర్లంతా ముందుకొచ్చి ధైర్యంగా ఓటేయాలన్నారు. రేపు సాయంత్రం కల్లా ఎన్నికల సిబ్బందికి పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పారు ఎన్నికల అధికారులు. ఎల్లుండి ఉదయం ఐదు గంటలకు మాక్ పోలింగ్ నిర్వహించి ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రారంభిస్తామన్నారు. ఈవీఎంలో ఏదైనా టెక్నికల్ ఇష్యూలు వస్తే సరిచేసేందుకు టీమ్స్ రెడీగా ఉన్నాయన్నారు అధికారులు.